ఉద్ధవ ఈ రెండింటితో సరిపెట్టుకో. ఇరవై రెండు కావాలి స్వామీజీ, బాగా భాగవతంలో రాశాను చదువు. అర్థమవుతుంది. ప్రతి ప్రతిదానికి శ్లోకాలు ఇస్తూ రాశాను. ఇరవై నాలుగు శ్లోకాలు ఉండే, ఇరవై నాలుగు భావాలు ఉండే, వ్యాఖ్యానం ఉంది, హాయిగా చదవచ్చు ప్లీజ్. కనుక ఊరికే శాంపిల్ శాంపిల్. ఈ విధంగా ఇరవై నాలుగు మంది గురువుల గురించి చెప్పాడు. ఇవన్నీ నీకు ఎందుకు చెప్తున్నానంటే అవధూత ఆ స్థితికి రావడానికి ఈ ప్రపంచంలో ఏం చేశాడనేది. కానీ ఉద్ధవ ఇప్పుడు పర్వాలేదు, కానీ ఈ కలియుగం స్టార్ట్ అయితే మాత్రం కొద్దిగా పరిస్థితి మారేటట్టుంది. కలియుగం స్టార్ట్ అయితే జటిలమైనటువంటి ఆధ్యాత్మిక విషయాలు చర్చించే వాళ్ళు చాలా తక్కువైపోతారు. జ్ఞాన మార్గంలో ఉండేవాళ్ళు చాలా తక్కువైపోతారు. మూఢాచారాల మధ్య కొట్టుమిట్టాడే వాళ్ళే ఎక్కువైపోతారు. నమ్మకాల ప్రోగులే ఎక్కువైపోతాయి. జ్ఞానం లేనిటువంటి వాళ్ళు ఇదంతా బోధిస్తాడు, జ్ఞానం లేని వాళ్ళే ఎక్కువైపోతారు. కనుక అట్లాంటి వాళ్ళకి ఒక సదాచారం ఉండదు, సద్భావన ఉండదు, విధి విధానం ఉండదు. ఎటైనా ప్రవర్తిస్తూ ఉంటారు. ముందు గురువుకు నమస్కారం పెడుతుంటారు, వెనక నామాలు పెడుతుంటారు. అసలు జ్ఞానమే రాదు, వచ్చే అవకాశమే లేదు. అందువల్ల ఈ కలియుగం యొక్క మహత్యం చెప్తున్నాను విను. కలౌ కల్మష చిత్తానాం, కలౌ కల్మష చిత్తానాం పాపద్రవ్యోపజీవనం విధిక్రియా విహీనానాం గతిర్గోవింద కీర్తన అని ఒక్కసారి అంటే ధ్యానాన్ని గురించి చెప్పి, జ్ఞానాన్ని గురించి చెప్పి, యోగాన్ని గురించి చెప్పి, చెప్పవలసినవన్నీ చెప్పిన తర్వాత ఎన్ని సాధనలు ఉన్నాయో సాధనలన్నింటినీ వివరించిన తర్వాత చివరగా ఇక్కడికి తిరిగాడు. నాయన నామ సంకీర్తన, నామ సంకీర్తన కలో కల్మష చిత్తానం. ఈ కలియుగంలో చదువుకున్నవాడు చదువులేడు అని వాడు పెద్ద తేడా లేదు, అందరి మనసులు కలుషితమైపోయి ఉంటాయి. అర్థమవుతుంది? బాహ్యంలో ఏమో యంత్రాల వల్ల కాలుష్యం, ఆంతర్యంలో కుతంత్రాల వల్ల కాలుష్యం. అర్థమవుతుంది? బాహ్యంలో యంత్రాలు, ఆంతర్యంలో కుతంత్రాలు, ఇంతే ఉండేది. ఎటు చూచినా కాలుష్యమే. జల కాలుష్యం, వాయు కాలుష్యం, శబ్ద కాలుష్యం, దరిద్రం, శబ్ద కాలుష్యం, భావదారిద్ర్యం ఇది. కనుక అన్ని విధాలుగా భావములో కలుషితమైనటువంటి పరిస్థితి ఇట్లా ఉంటుంది. కనుక కలౌ కల్మష చిత్తానాం పాపద్రవ్యోపజీవనం. ఇక ఆర్జించారు అంటే అటు ఇటు హద్దులుండవు, కోట్లే కోట్లే కోట్లే. అసలు వింటుంటే చెవులు పోతుంటాయి. ఇన్ని కోట్లుండాయా లేకపోతే ఉత్త కోట్లేనా అని మనకు డౌట్. పాపద్రవ్యోపజీవనం విధిక్రియా విహీనానం, ఇది చేయదగింది అది చేయకూడదు అనేటువంటివి డిఫరెన్సే ఉండదు, డిస్క్రిమినేషనే ఉండదు. నేను ఇది చేయొచ్చా ఇది చేయకూడదని ఎంత భయంకరమైనటువంటి విషయాలు వింటూ ఉన్నా. సంబంధ బాంధవ్యాలు ఏమైనా నిలిచే అవకాశం ఉందా?
తండ్రికి బిడ్డకి సంబంధం ఏంటి? మామకి కోడలికి సంబంధం ఏంటి? ఏంటి అసలు ఇవంతా కూడాను? ఎక్కడికి పోతా ఉంది ఈ ప్రపంచం? ఇది ఆ రోజే ఊహించారు మహర్షులు, ఇట్లా జరగబోతా ఉంది. కాబట్టి కలియుగం ఇట్లాగే ఉంటుంది, విధిక్రియా విహీనాన. కాబట్టి ఇది విధి, నేను చేయదగింది, ఇది నేను చేయకూడదు నిషేధం. విధి నిషేధాలు కనపడవు, ఆ పరిస్థితికి పోద్ది. కలవు కల్మష చిత్తానాం పాపద్రవ్యోపజీవనం విధిక్రియా విహీనానాం. వీళ్ళకేంటి ఇంకా గతి గోవింద కీర్తనం, గతి గోవింద కీర్తనం. ఓం నమో భగవతే వాసుదేవ, ఓం నమో భగవతే వాసుదేవ. చాలా కాలం అలా చేస్తే బుద్ధి శుద్ధి పడితే ఆ తరువాత నిప్పు కణాలంటి తాత్విక రహస్యాల్ని అర్థం చేసుకునేటువంటి పరిస్థితి వస్తుందని. ఎందుకంటే ఇక్కడ రెండు పాయింట్స్ మీరు బాగా వినాలి. ఒకటి మన ఉద్యమంలో నడిచింది. ఎందుకనంటే నేను ప్రారంభం చేసినప్పుడు కేవలం నామ సంకీర్తన మీదనే తీసుకొచ్చాను, ఎక్కువ భక్తిని గురించే ఎక్కువ మాట్లాడుతూ వచ్చాను. ఎందుకంటే అప్పుడు ఇంకోటి మాట్లాడితే అర్థమయ్యేటట్లేదు, ఇదంతా కాన్షియస్గానే చేశాను. కానీ ఆ రోజుల్లో చంద్రభాగ తరంగాలు లాంటి గ్రంథాలన్నీ కూడా రాసి జనాలకి ఇచ్చి, ఏది పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఎనభై ఆ ప్రాంతంలో, ఎందుకంటే భక్తి రావాలి, భక్తి రావాలి జనంలోని. అలా మెల్లగా పట్టుకొని వచ్చిన తరువాత, అంటే కేవలం సత్సంగాల్లో ఉన్న వాళ్ళంతా కూడాను చాలా ఉద్ధరింపబడ్డారనేటువంటి పిచ్చి ఆలోచనలు నేను లేను, కానీ సామాన్య జనుల కన్నా పనికి మాలినటువంటి వాళ్ళు కూడా ఇక్కడ చాలామంది ఉన్నారు నాకు తెలుసు. కానీ కానీ in spite of all these things ఒక భారీ సంఖ్యలో, నాకు తెలుసు, భారీ సంఖ్యలో దాన్ని అర్థం చేసుకొని ఏమీ తెలియనటువంటి వాళ్ళు కూడాను ఆ నామాన్ని పట్టుకొని, భక్తితో నామాన్ని పట్టుకొని, పిచ్చి పిచ్చిగా మాట్లాడడం కాకుండా భక్తితో నామాన్ని పట్టుకొని, భగవంతుని హృదయంలో పెట్టుకొని ఓం నమో భగవతే అనేటువంటి ఆ దివ్యనామ సంకీర్తనం చేసి తద్వారా బుద్ధి శుద్ధిపడి ఈరోజు బ్రహ్మసూత్ర భాష్యం నేను చెప్తే విని అర్థం చేసుకునే స్థాయికి వచ్చారనేటువంటిది ఇప్పుడు కనపడతా ఉంది, కళ్ళ ముందు సుస్పష్టంగా కనపడతా ఉంది. అంటే ఆ బ్రహ్మసూత్రాలకు వచ్చి కూర్చున్న వాళ్ళకందరికీ అర్థమవుతుందని నేను అనడం లేదు. ఆ ఇంటలెక్చువల్ బాబూస్కి ఏం అర్థం కావడం లేదని నాకు తెలుసు చాలామందికి. సామాన్యులు సామాన్యులు చదువు రాని వాళ్ళు శంకర బ్రహ్మసూత్ర భాష్యాన్ని శృతి మందిరంలో అర్థం చేసుకోగలుగుతా ఉన్నారు ఈరోజు. ఆ స్థాయి వచ్చింది. కనుక అయితే చెప్పాడు నాయన, ఈ పరిస్థితుల్లో కలియుగం ఉంటుంది కనుక భగవన్నామాన్ని విశ్వసించండి. నామానికి నామికి తేడా లేదు. కృష్ణ అన్నాం అనుకోండి, ఎవరిది అసలు నామం? మన ప్రాణం దగ్గర.
మన ప్రాణనాథుడు కృష్ణ అనగానే ఎవరు వస్తారు మన మనసులోకి? ఏమొస్తాడు, ఇంకెవరు రారు. రామ అంటే ఎవరు వస్తాడు? రాముడు వస్తాడు, ఇంకెవరు రారు. శివ అంటే ఎవరు వస్తారు? శివుడు వస్తాడు, ఇంకెవరు రారు. కేవలం వాళ్ళ పేర్లు, ఎవరెంతమంది అయినా పెట్టుకొని. కనుక ఆ భగవన్నామం ఎప్పుడైతే నీ నాలుక మీద కదులుతూ ఉంటుందో భగవంతుడు నీ హృదయంలో ఉంటాడు నాయన. ఇది మన ఉద్యమాన్ని అట్లా వదిలిపెడితే, ఇదే భాగవత ధర్మాన్ని ఆ తరువాత కొందరు బాగా స్టడీ చేసి, అంటే జటిలమైనటువంటి ఆధ్యాత్మిక రహస్యాలను అర్థం చేసుకోలేము కనుక ఈ మార్గంలో వెళ్ళాలి. పైగా చెప్పినవాడు సామాన్యుడు కాదు, గీతాచార్యుడు. గీతాచార్యుడు ఈ విషయాన్ని బోధిస్తూ ఉండాడంటే దాన్ని మనం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి అని ఒక తుకారాం, ఒక చైతన్య మహాప్రభు, ఓ తులసీదాస్, ఓ సూరదాస్, ఇట్లాంటి మహాత్ములంతా, మీరాబాయి, వీళ్ళందరూ కూడాను ఆ భాగవత ధర్మాన్ని వ్యాపకం చేసుకుంటూ వచ్చారు. దాని అర్థం వాళ్ళకి అద్వైతం తెలియదని కాదు, అద్వైతం తెలియదని కాదు, మహా లోతైన అద్వైతాలు వాళ్ళ దగ్గర ఉన్నాయి, వాళ్ళ అభంగాల్లో ఉన్నాయి. నేను మీకు అప్పుడప్పుడు పాడి వినిపిస్తుంటాను కూడా, అది చిన్న విషయం కాదు అది. కానీ భక్తికి ప్రధానంగా తీసుకొని, భక్తినే ప్రధానంగా తీసుకొని, నామ సంకీర్తన ప్రధానంగా తీసుకొని, ఈ భాగవతంలో ఉద్ధవుడికి బోధించిన దాంట్లో ప్రధానంగా నామ వైభవాన్ని తీసుకొని రావడం జరిగింది కనుక సామాన్యులైనటువంటి వాళ్ళు కాస్త బుద్ధి శుద్ధిపడడానికి నామ సంకీర్తన ప్రధానమైంది అని ఆచార్యులు కూడా చాలామంది కీర్తనాచార్యులు కీర్తనాచార్యులు గుర్తించడం వల్ల దాన్ని చక్కగా ప్రభావితం చేసుకుంటూ వచ్చారు. కలి నహి యోగ కలి నహి యోగ యజ్ఞ విజ్ఞాన, కలి నహి యోగ యజ్ఞ విజ్ఞాన, ఏక ఆధార్ రామ గుణగాన, ఏక ఆధార్ రామ గుణగాన. కలి నహి యోగ కలి నహి యోగ కలి నహి యోగ యజ్ఞ విజ్ఞాన, ఏక్ ఆధార్ రామ గుణగాన, ఏక్ ఆధార్ రామ గుణగాన. తులసిదాస్. కలి, ఈ కలియుగంలో యోగ యజ్ఞ ఇవన్నీ ఏవైతే ఉన్నాయో, విజ్ఞాన, విజ్ఞాన అంటే జ్ఞానం, యోగ యజ్ఞ విజ్ఞాన నహి, ఇవి పనిచేయవు, ఇవి పనిచేయవు. ఏక ఆధార్ రామ గుణ గాన, ఒకే ఆధారం, రామకథాగానం, కృష్ణకథాగానం ఇవే అని వాటిని తీసుకొని చాలా ప్రభావితం చేస్తూ జనంలో ప్రాచుర్యాన్ని తీసుకొని వచ్చారు. తుకారాం అయితే అంటాడు, మధ్య నకో తుజ ముక్తి హే పాండురంగ సంతాచియ సంగతి. Next point. కాబట్టి ఒకవైపు భగవన్నామం, మరొక వైపు సత్పురుషుల యొక్క సాంగత్యం. ప్లీజ్, ఈ రెండు కలిపే సత్సంగాన్ని ఏర్పాటు చేశాం ఆ రోజు. అర్థమవుతుంది? దాని విలువ తెలిసిన వాళ్ళు ఈరోజు కూడా సత్సంగాన్ని వదిలిపెట్టడం లేదు, పోతూనే ఉన్నారు. అక్కడ ఏదో కావాలేమో మహిమలు అనుకుంటారే వాళ్ళు దాన్ని వదిలిపెట్టేశారు అంతే. ఇంకా మధ్య నకోత తుజ ముక్తి, నాకు నీ ముక్తి అవసరం లేదు పాండురంగ, సంతాచీయ సంగతి, సత్పురుషుల యొక్క సాంగత్య భాగ్యాన్ని నీవయ్యా, ముక్తి దానంతట అదే వస్తుంది. గురువు దొరకాలి కానీ, సత్పురుషుడు దొరకాలి కానీ ముక్తి రాకపోవడం ఏంది, నడిచి వస్తుంది. ఎందుకో తెలుసా? ఛాయానువర్తిని.